స్త్రీలు బాప్తిస్మం ఇవ్వడం తప్పు కాదని నా అంతరాత్మ చెబుతుంది, కానీ బైబిల్లో దేవుడు స్త్రీ బాప్తిస్మం ఇచ్చినట్టు ఎక్కడ రాయబడలేదు కదా, ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ అన్నయ్య. చాలా సింపుల్ అమ్మ, దేవునికి స్త్రీ అని పురుషుడని ఏ భేదము లేదు. కానీ ఒక జెండర్ మనకంటూ ఇచ్చిన తర్వాత దేవుడు అన్నాడు, ఆమె నీ అతను నీ యజమాని అన్నాడు. కుటుంబ జీవనంలో యజమానిగా దేవుడు ఎవరిని నియమించాడు? భర్తను నియమించాడు. సో సహకారిగా ఎవరిని నియమించాడు? భార్యను నియమించాడు. ఇప్పటికీ మీ ఇంట్లో నిర్ణయాలు ఎవరు తీసుకుంటున్నారు? మీరు మీ శిరస్సుగా ఎవరిని భావిస్తున్నారు కదా? బైబిల్ గ్రంథంలో కూడా ఒక మాట వ్రాయబడింది, ఏమనంటే క్రీస్తుకు శిరస్సు ఎవరట? ఏహా, క్రీస్తుకు శిరస్సు అంటే సంఘం అంటావు. క్రీస్తుకు శిరస్సు ఎవరు? దేవుడు. సంఘానికి శిరస్సు ఎవరు? క్రీస్తు. స్త్రీకి శిరస్సు ఎవరు? పురుషుడు. అదే ఉంది బైబిల్లో. So head of the department అంటే ఒక అధికారం దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు మీ ఇంట్లో కూడా ఒక అధికారం మీరు ఒప్పుకుని ఇచ్చారా? అధికారం ఇవ్వలేదా? ఇచ్చారు కదా. ఒక అధికారం ఒప్పుకుని ఇచ్చారు. మీరు ఎవరికి ఇచ్చారు? మీ భర్తకి ఇచ్చారు. అదే చెల్లెమ్మ అంటుంది రాత్రి, మా సార్ అంటుంది వాళ్ళ ఆయన్ని, వాళ్ళ ఆయన గారిని ఏమంటుంది? మా సార్ అంటుంది. అంటే అంత గౌరవంగా నా షారా అందంట అబ్రహాముని నా యజమానుడు అందంట. నిజమే, నా యజమానుడు. సో అలాగా ఈ పురుషుడు స్త్రీ ఇద్దరు కమిట్ అయ్యి వాళ్ళిద్దరు కలిసి ఒకవేళ పరిచర్య చేస్తుంటే అక్కడ పురుషుడు ఉన్నాడు కనుక పురుషుడు ఇచ్చేవాడు. అందుకే బైబిల్ గ్రంథంలో స్త్రీలు ఇచ్చినట్టు ఎక్కడ చరిత్రలో కనబడదు. తగన తప్పని పరిస్థితి వచ్చేసింది, ఇంకా అక్కడ ఎవరూ లేరు, అసలు ఒక ఆమె హెడ్ ఆఫ్ the department ఎవరూ లేరు అన్నప్పుడు ఒక ఆత్మ రక్షించడానికి స్త్రీ ఇచ్చింది అంటే మరి దేవుడేమో ఆమెను శిక్షించడని నేను అనుకుంటున్నాను, నువ్వు అనుకున్నట్టే. లేదు దీన్ని పెద్ద ఇష్యూ చేసి గొడవ చేద్దాం అనుకుంటే చేసుకోండి, నేను పట్టించుకోను. నేను కూడా ఆ వీడియోకు స్టఫ్ ఇచ్చినోడిని అంతే, నేను చాలా లైట్ తీసుకుంటా. నేనేమంటానంటే బైబిల్ ఎక్కడ స్త్రీ ఇచ్చినట్టు లేదు. అలా అని స్త్రీని తక్కువ చేద్దామా? తక్కువ చేయలేం కదా. స్త్రీని ఎలా తక్కువ చేస్తాను? స్త్రీ లేకపోతే పురుషుడు లేడని అదే బైబిల్ ఉంది. మరి స్త్రీ లేకపోతే పురుషుడు లేడు. పురుషుల్లో నుండే మళ్ళీ ఏమొచ్చిందంట? స్త్రీ వచ్చిందంటాడు మళ్ళీ అదే బైబిల్లో. పురుషుల్లో నుండే స్త్రీ వచ్చింది, స్త్రీ లేకుండా మళ్ళీ పురుషుడు లేడు. నిజమే కదండి. మన అందరినీ కన్నది ఎవరు? కొంతమందికి అంటే ఇప్పుడు ఎలాగో విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కొంతమందికి ఒక జబ్బు ఉంటుందండి. ఆ జబ్బు ఏంటో తెలుసా? ఆడవాళ్ళని చాలా తక్కువగా చూస్తుంటారు. ఆడదానివి అంటాడు. మొన్న కూడా ఒక మాట చెప్పాను కదా, అరే మేము గాజులు తొడిగించుకుని కూర్చోలేదు రోయ్ అన్నాడు అంటే ఎవడో గాలివుడు. అంటే దాని అర్థం ఏంటి? గాజులు తొడిగించిన వాళ్ళందరూ, గాజులు తొడుక్కుని తిరుగుతున్న వాళ్ళందరూ ఎందుకు పనికిరాని వాళ్ళు అన్న భావంతోనే కదా అన్నాడు. అవునా కదా? ఇప్పుడు చెప్పు, నువ్వు గాజులు తొడుక్కోలేదు, బిడ్డను కనగలవా?
కనగలవా? సచ్చి ఊరుకుంటావు దౌర్భాగ్యుడా. ఆ పెయిన్ భరించగలిగే దమ్ము మీ అమ్మకుంది అని చెప్పాను ఆ రోజు. ఆ పెయిన్ భరించగలిగే దమ్ము ఎవరికుంది? మీ అమ్మకుంది. అది మీ అమ్మ గొప్పతనం. నువ్వు గాజులు తొడుకు చీపుగా చూస్తారు ఆడవాళ్ళని, చాలా తప్పండి. ఒక విషయం చెప్పనా, ఆడవాళ్ళు లేకపోతే మగవాడి లైఫ్ ముందుకు నడవనే నడవదు. వంట చేసుకోవడానికి వాళ్ళు ఉండాలి, పిల్లల్ని కనడానికి వాళ్ళు ఉండాలి. కొంతమంది రుబ్బురోలు పత్రాల్లాగా అలా కూర్చునే ఉంటారు, అన్నీ కాళ్ళ దగ్గర తెచ్చిపెట్టాలి, ఆర్డర్లు వేస్తుంటారు కదా. ఈ రుబ్బురోలు పత్రాలను మేపాలి అలాగా పొగేసి. ఒక్కసారి ఆ భార్య కానీ చచ్చిపోయింది అనుకోండి, ఈ పత్రం తుప్పట్టిపోద్ది, నిజం. సో అందుకే నేను అంటాను, నువ్వు చచ్చిపోయినా మీ ఆవిడ బతికేయగలదు, మీ ఆవిడ చచ్చిపోతే నువ్వు బతికి చావలేవు, కూర కూడా వండుకోలేవు, టీ కూడా పెట్టుకోలేవు. వాళ్ళకి డబ్బులుంటే చాలు వంట చేసి తినేస్తారు, హాయిగా బతికేస్తారు. నీకు డబ్బులున్నా రోజు హోటల్ మీద పడి ఏం తింటావు? అలసర్లో గిలసర్లో వచ్చి చచ్చిపోతావు. కాబట్టి ఆడవాళ్ళని తక్కువ చేయొద్దు. అలా అని హెడ్ ఆఫ్ the department ఉన్నప్పుడు, నువ్వు ఆల్రెడీ నీ యజమానుడుగా గౌరవించిన వ్యక్తి నీతో పాటు ఉన్నప్పుడు, నీకంటే సామర్థ్యం గలవాడు ఉన్నప్పుడు అతడు ఇస్తాడు బాప్తిస్మం. ఏమీ లేదండి బాబా, అడవిలో ఉన్నావు, నేనే ఉన్నాను, అక్కడ అతనికి ఇవ్వాల్సి వచ్చిందంటే ఇచ్చేయి. తీర్పులో దేవుణ్ణి అడుగుదాంలే, ప్రభా తప్పని పరిస్థితులు ఇచ్చేసాను ప్రభా, మరి ఏంటి ప్రభా అంటే, నువ్వు ఇచ్చావు కాబట్టి నరకానికి వెళ్ళాల్సిందే. ఆ టైప్ కాదు ఆయన. ఆయన ఏమై ఉన్నాడు? ప్రేమయే ఉన్నాడు. సో కాబట్టి కొంచెం రైట్, దేవుడు మీ అందరికీ తోడై ఉండి మరింత.